ఉదయ్ కిరణ్ గారు యాక్చువల్గా ఏంటంటే అండి, ఒక్క దెబ్బతో వచ్చిన సక్సెస్ అది. ఒక్కసారిగా వచ్చిన సక్సెస్తో ఆయన ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. వాస్తవానికి యాక్చువల్గా ఆయన నెమ్మదిగా పడి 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 వచ్చుంటే ఆ సక్సెస్ ఆ ఫెయిల్యూర్స్ తెలిసి ఉండేది. ఇండస్ట్రీకి రాగానే సక్సెస్తో ఇదవటం వల్ల వెంటనే అంటే వచ్చిన మొదటి రెండు సంవత్సరాల్లో ఆయన సక్సెస్ చూశాడు, తర్వాత అన్ని ఫెయిల్యూర్స్, ఆ ఫెయిల్యూర్స్ని యాక్సెప్ట్ చేయలేకపోయాడు. సక్సెస్ని ఎంత యాక్సెప్ట్ చేశాడో ఫెయిల్యూర్స్ని అలాగే యాక్సెప్ట్ చేయలేకపోయాడు. అందువల్ల ఆయన ఆ ఇదిలో ఇబ్బంది పడ్డాడు తప్ప అంతకంటే ఏం లేదు. అలాగే ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ కూడా లేదండి. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే ఆయన చనిపోయిన రోజు చాలామంది ఈ విషయంలో ఆయన చనిపోతే ఆయన ఊరేసుకోవడానికి కారణం కూడా చిరంజీవి గారు అని చెప్తారు. కానీ చిరంజీవి గారు హండ్రెడ్ పర్సెంట్ దానికి కారణం కాదు. ఎందుకంటే కేవలం చిరంజీవి గారి అమ్మాయితో
అంటే ఆల్రెడీ చిరంజీవి గారి కూతురుతో ఆల్రెడీ హీరోగా ఆ అమ్మాయి heroine Geetha Arts already cinema start అయినానికి మధ్యలో ఆపేశారు.
ఆపేశారండి. ఆపడం ఏంటంటే చిరంజీవి గారి అమ్మాయికి హీరోయిన్గా చేసే ఉద్దేశం లేదు, ఈయన ఆల్రెడీ హీరోగా ఉన్నాడు కాబట్టి కొనసాగుతాడని. కానీ అంటే అది సమస్య కాదండి. ఆయన చనిపోవడానికి కారణం చాలామంది ఏంటంటే చిరంజీవి గారి అమ్మాయితో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయింది, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవటమే మెయిన్ కారణంగా చెప్తారు. దానివల్ల ఆయన డిసప్పాయింట్ అయిపోయాడు, అందువల్లే ఊరేసుకు చనిపోయాడు, ఆయన ఫేమ్ అంతా పోయిందని. యాక్చువల్గా ఆయన ఫేమ్ పోయి ఆయన ఊరేసుకోవడానికి ముందే పదేళ్ల ముందే పోయిందండి. యాక్చువల్గా రెండు వేల ఒకటిలో మనసంతా నువ్వే, లేకపోతే జై శ్రీరామ్, ఇలా మంచి సినిమాలు వచ్చినాయి కొన్ని. ఫస్ట్ చిత్రం రెండు వచ్చిన చిత్రం రెండు వేల నుంచి రెండు వేల రెండు వరకు ఆయన మంచి ఫామ్లో ఉన్నాడు. రెండు వేల తర్వాత వచ్చిన ప్రతి సినిమా అటర్ ఫ్లాప్ అయింది. ఆ ఫెయిల్యూర్ని ఆయన తట్టుకోలేకపోయాడు. అందువల్ల ఇది తప్ప యాక్చువల్గా ఏంటంటే చిరంజీవి గారు ఎంగేజ్మెంట్ అయింది, వెంటనే క్యాన్సిల్ చేసుకున్నారు. క్యాన్సిల్ చేసుకోవటం వల్ల మిగిలిన బుక్ అయిన సినిమాలు కూడా చిరంజీవి గారి వల్లే క్యాన్సిల్ అయిపోయినాయి. అందువల్ల ఆ మనస్తాపం తట్టుకోలేక ఆయన ఊరేసుకున్నాడు అన్నట్టుగా చాలామంది వేరే వాళ్ళ కారణంగా చెప్తారు. కానీ ఏంటంటే అది కాదండి, వేరే వాళ్ళు ఆ కారణం కాదు. ఎలాగంటే స్వయంగా ఉదయ్ కిరణ్ గారు, చిరంజీవి గారు అది అప్పటి వరకు బతుకుంటానికి కూడా ఒక ఎవరో మన ఉదయ్ కిరణ్ అప్పటి వరకు బతుకుంటానికి కారణం అయితే వాస్తవానికి చిరంజీవి గారే. ఎందుకంటే ప్రోత్సహించి చెప్పి చెప్పి కాదు కంగారు పడుకో, మనం చాలా ఫెయిల్యూర్ చేసాం. యాక్చువల్గా ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి రాకపోవడానికి చిరంజీవి గారే కారణం అనుకుంటే, ఏది ఉదయ్ కిరణ్ చావు కిరణ్ చిరంజీవి గారే కారణం అనుకుంటే, మరి తరుణ్ అలా ఫెయిల్ అయ్యాడండి, వేణు అలా ఫెయిల్ అయ్యాడు, రోహిత్ అలా ఫెయిల్ అయ్యాడు, ఇంక్లూడింగ్ కళ్యాణ్ రామ్ గారు కూడా ఆయన సినిమాలు లేకుండా పోయాడు. అంటే వాళ్ళు నిలదొక్కునే స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళే ఊరేసుకోలేదు, లేకపోతే వాళ్ళ చావుకు కూడా చిరంజీవి గారే కారణం అని చెప్పేవారు. అర్థమైందండి. అలాగా ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అక్కగారు చెప్పారు ఇది ఈ మాట చిరంజీవి గారి కారణమే కాదని. ఎందుకంటున్నానంటే ఆయనకి ఇంట్లో కూడా ఫ్యామిలీ సపోర్ట్ లేదండి. వాళ్ళ నాన్నగారు సెకండ్ మ్యారేజ్, ఈయనతో మాట్లాడు. నెక్స్ట్ వాళ్ళ అమ్మగారు వేరే, ఆవిడ ఇదైపోయారు. నెక్స్ట్ వాళ్ళ అక్కగారు ఎక్కడో అమెరికాలో ఉంటారు. ఇలా వేరు వేరు, ఇంక్లూడింగ్ చెప్పాలంటే తనతో ఉన్న తన భార్య, తన భార్య కూడా తనతో సరిగా ఉండదు.
నీకు యాక్చువల్లీ మనకి ఒక ఆయన డెత్ రిపోర్ట్ చూస్తానండి, ఆయన చావు అంటే ఆయన మార్చిరీలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు లేరు, సొంత పెళ్ళం లేదు, కట్టుకున్న భార్య లేదు అక్కడ. ఎంత దారుణం! దానికి చిరంజీవి గారి కారణం ఎలాగవుతారండి? చిరంజీవి గారు ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది రెండు వేల ఒకటిలో, రెండు వేల రెండులో, ఈయన చనిపోయింది రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడు ఆ టైంలో ఎంతో సంవత్సరాల తేడా ఉంది. దానికోసం అంటే ఏదో ఒకటి చిరంజీవి గారిని విమర్శించాలంటే ఏదో ఒక మార్గం ఉండాలి, ఏదో ఒక అవకాశం ఉండాలి. కాబట్టి ఆ ఈయన చావును కూడా ఆ నెపంగా పెట్టడం తప్ప చాలామంది హీరోలకు అలా సినిమాలు లేకుండా పోయినాయి. రోహిత్ సినిమా లేదండి, ఏది జానకి వెడ్స్ శ్రీరామ్, ఇలాగా ఇలా కొన్ని సినిమాలు చేశాడు.
నా గర్ల్ ఫ్రెండ్
మరి ఆయన ఏం ఉరేసుకు చనిపోలేదు, అంతే కదండి. అలాగే ఏంటంటే తెలిసి తెలియక ఏదో ఒక నెపం
అని అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం? అది
పోవటం అంటేనండి ఆయన ఇర్రెగ్యులర్. ఇప్పుడు రాజశేఖర్ గారు షార్ట్ మెయిన్ షార్ట్ టెంపర్ అండి, షార్ట్ టెంపర్.
షార్ట్ టెంపర్ అని ఒక ఒక ఇంటర్వ్యూలో చిరంజీవి గారు చెప్పారు అది. ఆ,
ఇప్పుడు మీకు వాళ్ళకి తొమ్మిది గంటలకు షూటింగ్ అనుకోండి, ఏడు గంటలకి ఉండమని చెప్తారు.
అవును
ఏ తొమ్మిదింటికి షూటింగ్ అంటే ఏడింటికి ఏం చేస్తామని కొంతమంది అడుగుతారు. కానీ ఏంటంటే కొంచెం సెలబ్రిటీ హోదాలో ఉంటే ఓకే జరుగుతాయి, కానీ ఏంటంటే కంపల్సరీ తొమ్మిదింటికి షూటింగ్ అంటే ఏడింటికే ఉండాలి. విత్ మేకప్తో ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పటికే చిరంజీవి గారు అంటారు.
ఉన్నారు. అవును
దానికోసం మనం వేరే వాళ్ళని ఇది అనకూడదండి, ఎందుకంటే అవకాశాలు తగ్గితే తగ్గొచ్చు, ఎందుకు మన బిహేవియర్ వల్ల. అలాగే ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారు, బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి పడదు అనుకుందాం కాసేపు, మరి బాలకృష్ణ గారికి అవకాశాలు తగ్గలేదే, మిస్బిహేవ్ చేస్తాడు కూడా సెట్స్లో, ఆయన అవకాశాలు తగ్గలేదు.
ఆ, అవును.
ఎందుకు తగ్గలేదంటే ఆయన హోదాలో ఉన్నాడు, ఈయన హోదా లేదు కాబట్టి ఎందుకు వీడికి ఇచ్చిన. ఇప్పుడు ఎప్పుడైనా సరే అండి, అంటే సక్సెస్ ఉంటేనే మనిషి విలువ. మీకు సక్సెస్ ఉందనుకోండి, నీ వెనకాల నలుగురు నిర్మాతలు తిరుగుతారు. సక్సెస్ లేకపోతే నీ కనీసం టీ ఇచ్చేవాడు కూడా ఉండడు, నీ వెనకాల కూర్చున్నవాడు కూడా నీతో మాట్లాడ్డావు, ఎందుకురే ఈ అమ్మాయి ఏంటో
అతను ఫెయిల్యూర్లో ఉన్నాడు కాబట్టి డిప్రెషన్ లో చనిపోయాడు,
డిప్రెషన్ అయిపోయాడు సార్. ఆయన భార్య సహకరించలేదండి, ఆయన భార్య కూడా
లాస్ట్ మూవీ కూడా మధ్యలోనే ఆగిపోయింది, రిలీజ్ చేయడానికి డిస్ట్రిబ్యూటర్
ఆగిపోయింది.
అలా మూడు నాలుగు సినిమాలు ఉన్నాయండి అలాగా, నాకు తెలిసి మూడు నాలుగు సినిమాలు ఉన్నాయి.
లేక ఇప్పటికీ ఆగిపోయింది.
ఇది లాస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్లో ఉదయ్ కిరణ్ గారు వైఫ్ బిహేవియర్ కూడా బాలే. ఆయన స్వయంగా ఆయన ఇంట్లోనే ఊరేసుకున్నప్పుడు ఆవిడ లేదు, ఆవిడ ఎక్కడ ఉంది, అంతకుముందు ఒక నా పది పదిహేను రోజుల నుంచి ఆవిడ లేదు. పోనీ ఇదంతా లెక్కెత్తే ఈయనకు ఆవిడేదో సాఫ్ట్వేర్ జాబ్ నిమిత్తం వెళ్ళిపోయిందేమో, ఈయనకు సహకరించింది లేదు. ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు భార్య సహకరించుంటే అందం వేరు. దానికి ఇంకా రకరకాలండి కారణం, మనం చెప్పక్కర్లేదు. కానీ అది
అది మూలంగా మీరు ఫైనల్గా ఏం చెప్తారు? సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా మనిషి ఎలా ఉండాలంటారు ఏంటి?
అది సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా సరే, సక్సెస్ వచ్చినా ఆకాశానికి ఎగిరిపోకూడదు, ఫెయిల్యూర్ వచ్చినా ఇది ఇది కాదురా శాశ్వతం అనుకోవాలండి. ఇంకో మంచిది ఇంకో సినిమా కోసం ప్రయత్నించాలి తప్ప దీంతోనే మన జీవితం సక్సెస్ వచ్చేసింది, ఇంక నాకు చిరంజీవి గారి లాగా పది పాతిక కోట్లు ఇచ్చేస్తారు అని ఎగిరిపోతే నీకు మన్నాడే పాతిక లక్షలు ఇచ్చేవాళ్ళు ఉండరు. దానికోసం ఏంటంటే ఎప్పుడు ఊరేగటం కాదు, సినిమా చాలా సక్సెస్ చూసి చూసి అసలు ఒక్క సినిమా అంటే మొదటి రోజు మోహన్ బాబు గారు మనకి పెద్ద ఉదాహరణ అండి. ఆయన ఇక్కడ ఉదాహరించవచ్చో కాదో తెలియదు కానీ ఆయన చిరంజీవి గారి కంటే ఒక్కొక్క సందర్భంలో సూపర్ హిట్స్ తీశాడు. కానీ ఏంటంటే సక్సెస్ తలకెక్కిపోయింది ఆయనకి. చిరంజీవి ఆవిడ ఆయనకంటే నేను పాతిక సినిమాలు ఐదు వందల సినిమాలు ఎక్కువ తీసినోడిని, యాభై సినిమాలు నిర్మ నిర్మాతగా చేసినోడిని అని చెప్పుకు తిరిగి చివరికి మొదటి రోజే మొదటాటికే జనాలు లేని పరిస్థితికి వచ్చేసాడు.
జనాలు లేరు.
ఎందుకంటే సక్సెస్ అనేది నీ ఒక్కడివే చూడవండి, దేశం ప్రపంచం మొత్తం చూస్తుంది. అందువల్ల నీ సక్సెస్ నీతోనే ఉండదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని నీ జీవితాన్ని నువ్వు కొనసాగించగలిగితే సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ప్రజలు ఇచ్చేది, నువ్వు తెచ్చుకునేది కాదు. ఫెయిల్యూర్ వచ్చినా సరే నిలబడి ఇదే. ఇప్పుడు రవితేజ గారు ఉన్నారండి, ఆయన ఎప్పుడు ఇండస్ట్రీకి వచ్చి పదిహేను సంవత్సరాలు అయింది.
అవును, హీరో కావడానికే చాలా గ్యాప్ పడింది.
నేను ఇన్ని సంవత్సరాలు అయింది ఇన్ని సంవత్సరాలు అయింది నేను పోయాను, ఇంక నన్ను ఎవరో తీసుకోరు, నాకు ఎవరో సినిమాలు ఎవరు అనుకుంటే ఇంతకాలం ఉండేవాడు కాదు.